303 వీడియో.
ప్రశ్న ఏంటంటే, బైబిల్లో ఉన్న అస్తారోత్ దేవతకు ఇండియాలో ఉన్న కాళికాదేవికి ఏదైనా సంబంధం ఉందా? ఆ దేవతే బబులోను ఐగుప్తులో ఉన్న అస్తారోత్ దేవతే మన హిందూ దేశంలో కాళికాదేవిగా పూజించబడుతుందా? ఈయన పేరు కృష్ణారావు, విశాఖపట్నం నుంచి అడుగుతున్నారు.
ఎవరు? కృష్ణారావు.
విశాఖపట్నం.
మరి కృష్ణారావు గారు ఈ దేవతలన్నింటినీ వెళ్ళి చూశాడా? అసలు ఇతను అడిగే దేవతలను చూశాడా? అది మన ప్రశ్న. చూశాడా లేదా? ఆయన మనకేం చేయాలి?
చెప్పాలి.
ఫోన్లో చెప్పాలి. నా ఫోన్ నెంబర్
839
9989951839. నా నెంబర్కి ఈ కృష్ణారావు గారు విశాఖపట్నం నుంచి ఉన్నాడు. మరి ఆయన ఏం చేస్తాడో తెలియదు, ఆయన వయసు రాయలేదు. ఈయన ఇండియాలో ఇప్పుడు ఈయన అడిగే దేవతలను చూశాడా స్పష్టంగా? కానీ బైబిల్లో మాత్రం వాళ్ళు ఇస్రాయేలీలు దేవతలను మొక్కారు. ఎక్కడుంది? న్యాయాధిపతులు 2వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది.
న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం. వారు యెహోవాను విసర్జించి, ఇశ్రాయేలీయులు బయలును అస్తారోతును పూజించిరి.
ఎవరో ఇస్రాయేలీలు యెహోవాను విసర్జించి బయలును అష్తారోతును పూజించారు. దాని తర్వాత ఇంకెక్కడ ఉంటుంది? మొదటి సమూయేలు 7వ అధ్యాయం 3వ వచనం.
మొదటి సమూయేలు 7వ అధ్యాయం 3వ వచనం. సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మల్లుకున్న యెడల అన్య దేవతలను అస్తారోత్ దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయం త్రిప్పి ఆయనను సేవించుడి.
మల్లుకునే ఇదే మాట మొదటి రాజులు
మొదటి రాజులు
11వ అధ్యాయంలో సొలొమోను కూడా వీటికి గుళ్ళు కట్టించాడు.
11వ అధ్యాయము 5వ వచనం.
5వ వచనం.
సొలొమోను అస్తారోతును సీదోనీయుల దేవతను మిల్కోము అను అమ్మోనీయుల హేమెల దేవతను అనుసరించి నడిచాను.
కాబట్టి సొలొమోను తర్వాతే కదా క్రీస్తు పూర్వము 900 సొలొమోను క్రీస్తు పూర్వము అయితే ఇస్రాయేలీలు ఈ దేవతలు మొక్కి మొక్కి ఈ ఇస్రాయేలీలు, బాబు చూడు బాబు, ఇస్రాయేలీలు, ఇది ఇస్రాయేల్ ఇదిగో, ఈ ఇస్రాయేలీలు ఈ దేవతలను మొక్కుతూ మొక్కుతూ, ఎందుకంటే సొలొమోను మహారాజే మొదటి రాజులు 11వ అధ్యాయం 5వ వచనంలో ఈ దేవతలకి ఏం కట్టించాడు?
900. 11 5వ వచనం బలిపీఠాలు కట్టించాడు.
బలిపీఠ కట్టించాడు. మరి ఇంత జ్ఞాని, మరి అందుకని దేవుడు అతను ఏం చేశాడు? అతని మీద కోపగించాడు అట. అతని కాలంలోనే దేశం రెండుగా విడదీశాడు దేవుడు. ఎంత విగ్రహారాధన. వీళ్ళు ఈ విగ్రహం చేయడం వల్ల యిర్మీయా కాలానికి, ఏ కాలానికి?
యిర్మీయా కాలానికి
ఇస్రాయేలీలు అర్షురు వచ్చారు. చెప్పండి,
అష్షూరు వచ్చారు.
ఇంకా ఇస్రాయేలీలు సొలొమోను కాలం నుండి విగ్రహాలను ఎప్పుడూ మానలేదు. చెప్పు.
విగ్రహాలను ఎప్పుడూ మానలేదు.
ఈ సొలొమోను యొక్క మరి వెట్టి పనులు చేసే
యెరోబాము.
యెరోబాము అంటే
యెరోబాము.
దానిలో ఒకటి, బేతేలు ఒకటి, బంగారు పెట్టి ఇతను ఇంకా ఇస్రాయేలీలు ఆ దేశం వదిలేసే వరకు ఆ బంగారు దూడల్ని మొక్కారు.
బేతేల్లో ఒకటి, బంగారు దూడలు నిలబెట్టాడు, పూజించారు.
ఆ దూడలే ఇండియాలో ప్రతి ఊర్లో ఉంటాయి. మన బిక్కవోళ్ళు ఏమున్నాయి దూడలు, దూడ బొమ్మలు, సిమెంట్ బొమ్మలు, సిమెంట్ బొమ్మలా లేకపోతే యెరోబాము చేసినట్టుగా బంగారపు దూడలా?
నాలుగు ఐదు ఉన్నాయి, నాలుగు ఎన్నో ఉన్నాయి. సిమెంట్
అది బంగారు దూడలనే బాగుండు, శుభ్రంగా తోహ కేక ఎవడ ఏది వస్తుందో లాక్కోబోదురు. ఏంటి సిమెంటు అంటే ఈ దూడలు ఎక్కడి?
బొమ్మలు
ఇండియాలో పుంజు దూడలు ఎక్కడి?
ఇజ్రాయెల్ది.
ఇస్రాయేల్ దేశం. మొట్టమొదటి ఇస్రాయేల్ దూడని ఎక్కడ మొక్కారు? నిర్గమకాండము
32వ అధ్యాయం.
32వ అధ్యాయము 5, 6, 7 వచనాలు ఉంటుంది.
నిర్గమకాండం 32వ అధ్యాయము 5, 6, 7 వచనం. అహరోను అది చూచి
అహరోను ఏం చూశాడు?
ఆ యొక్క దూడను మొక్కను.
నాలుగు
4వ వచనం, నిర్గమకాండం 32:4. అతడు వారి యొద్ద
అతడంటే ఎవరు?
అతడు అహరోనే వాటిని తీసుకుని పోగరుతో రూపమును ఏర్పరిచి దానిని పోత పోసిన దూడగా
అహరోను. అహరోను వారు ఎదుట పోతమం దూడగా మొట్టమొదటి ఇశ్రాయేలు ఐగుప్తు నుండి ఇశ్రాయేల్ వస్తాన మధ్యలో యెహోవా దేవుడి సీనాయి పర్వతం మీద అంటే
చేశాను. సీనాయి పర్వతం మీద
మోషేతో మాట్లాడుతుంటే 40 రోజులు చివరికి వచ్చింది. ఇంకా 40వ రోజేమో ఒకవేళ చివరికి వచ్చేసింది. ఇంకా ఆ మోషే అన్నవాడు ఎవడో మాకు తెలదు. మరి మాకు దేవుడు ఇచ్చిన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ఇచ్చిన స్వాస్థ్యానికి స్థలానికి మా ముందర దోణ చేయి, మా ముందర దోణ చేయమంటే ఇంకేం చేస్తాడు అహరోను?
దూడను చేయమని.
చేయకపోతే చంపేస్తారు. అసలే ఇశ్రాయేలు చాలా కోపంతో ఉన్నారు నడకలో. అతను అయితే మీ దగ్గర ఏమైనా ఉంటే ఏమంటే చెవులు పోగులు మొత్తం అన్ని ఇచ్చేస్తే ఏం చేశాడు? పోగరతో రూపం ఏర్పరిచి ఒక దూడను తయారు చేశాడు. ఆ దూడను తయారు ఏమంటున్నారు వాళ్ళు? ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన ఈ దేవుడు అంటే అదే అంటాడు.
ఓ ఇశ్రాయేలు, నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అన్రి, ఇదే అన్రి.
106వ కీర్తన అంటాడు. 106వ కీర్తనలో దేవుని స్వరూపాన్ని గడ్డి మేయు ఎద్దు రూపానికి మార్చేది. దొరికిందా?
దొరికింది.
అను 106వ కీర్తన
కీర్తన 106 కీర్తన 20వ వచనం, 20వ వచనం, 19వ వచనం నుండి.
20వ వచనం.
హోరేబులో వారు దూడను చేయించుకున్రి.
106వ కీర్తన
19వ వచనం.
వచనం 19, 20 వచనాలు.
19, 20 వచనాలు. హోరేబులో వారు దూడను చేయించుకునిరి, చేయించుకునిరి, పోతపోసిన విగ్రహమునకు నమస్కారము చేసిరి, తమ మహిమాస్పదమును గడ్డిమేయు
హోరేబులో వారు దూడను చేయించుకునిరి, పోత పోసిన విగ్రహమునకు నమస్కారము చేసిరి, తమ మహిమాస్పదమును తమ ఇశ్రాయేలు మహిమాస్పదం ఎవరు?
గడ్డిమేయు
ఇశ్రాయేలు మహిమాస్పదం ఎవరు? యెహోవా దేవుడు.
యెహోవా దేవుడు.
ఆయన రూపాన్ని
తమ మహిమాస్పదమును గడ్డిమేయు ఎద్దు రూపమునకు మార్చిరి.
కొంప ముంచారు. అంటే దేవుణ్ణి ఎలా మార్చారు వాళ్ళు? గడ్డి మేయు ఎద్దు రూపానికి ఆ మార్చ ఇంకా దృష్టిలో ఉండిపోయింది.
ఎద్దు రూపానికి మార్చిపోయారు.
అప్పుడే ఎక్కడ న్యాయాధిపతుల్లో, మొదటి సమూయేలులో, మొదటి రాజుల్లో ఇప్పుడు చెప్పాను రెఫరెన్స్లు.
అస్తారోత్,
ఎద్దులు మొక్కుతున్నారు ఇక్కడ. దానిలో ఒకటి బేర్షెబాలో ఒకటి.
బేతెల్లో ఒకటి,
ఈ విగ్రహాలు పట్టుకుని అర్షులు వచ్చారు. వీళ్ళు కూడా ఎవరు మిగతా వాళ్ళు ఇస్రాయేల్ తర్వాత యూదావారు బబులోను వచ్చారు.
యూదా ప్రాంతం వారు
బబులోను వీళ్ళు బబులోను వచ్చిన యూదావారు, అర్షులు ఇస్రాయేలీలు 10 గోత్రాలు పర్షియన్ కింగ్డమ్ పారసికల దేశం వచ్చారు. ఇక్కడ కలుసుకుని ఇక్కడ నుండి ఇరాన్ పక్కనే ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పక్కనే పాకిస్తాన్, పాకిస్తాన్ పారలేకపోతే హిమాలయ పర్వతాలు చచ్చిపోతారు, -40.
పాకిస్తాన్,
అప్పుడు వాళ్ళు అక్కడ హిందూకుష్ పర్వతాలు ఉన్నాయి. అప్పుడు హిందూకుష్ పర్వతాలు కిందకి దిగారు. అప్పుడు హిందూకుష్ పర్వతాలు దిగడం వల్ల సువిశాలమైన సామ్రాజ్యము దొరికింది.
కనబడింది.
అందుకని హిందూకుష్ పర్వతానికి జై కొట్టారు. ఏం కొట్టారు?
జై కొట్టారు,
అప్పుడు ఇస్రాయేలీలు తమ యొక్క ఇశ్రాయేలు అనే మాట హిందూకుష్ పర్వతం దాటడం వల్ల సువిశాలమైన సామ్రాజ్యం దొరకడం వల్ల జై హింద్, జై హింద్ ఇప్పుడు చెప్తారు. ఒక ఉన్నతమైన పరిస్థితి ఏర్పడిన స్కూల్ డిస్పస్ జై హింద్.
జై హింద్,
దేనికి ముందు జై హింద్ కొట్టారు? హిందూకుష్ పర్వతం.
హిందూకుష్ పర్వతాలు.
అప్పుడు ఇశ్రాయేలు హిందువులు అయిపోయి ఆ దోళల్ని ఈ దేవతల్ని ఏంటి పట్టుకొని చెప్పేసాం అవన్నీ ముందు.
అవునండి.
నా ఇది 300
300
ఎన్నో వీడియో ఇది?
మూడో వీడియో.
303వ వీడియో. మొట్టమొదటి చూడండి, మొత్తం ఇశ్రాయేలు ఎంతమంది దేవతలు మొక్కారో ఆ దేవతలను పట్టుకుని ఇండియా వచ్చి ఇండియాలో ప్రతి ఊర్లోనూ దేవతలే, ప్రతి పట్టణంలోనూ దేవతలే. అయితే అతని ప్రశ్న అంటే ఇశ్రాయేలు మొక్కిన అష్టారోతు దేవతకు
అస్తారోత్ దేవతకు ఇండియాలో ఉన్న కాళికాదేవికి ఏదన్నా సంబంధం ఉందా?
లేదు.
అస్తారోత్ దేవతకి 2 చేతులు, 2 కాళ్ళు, ఒక ముఖం. అంటే
2 చేతులు, 2 కాళ్ళు, ఒక ముఖం.
అంతే. కానీ కలకత్తాలో ఉన్న కాళికాకి 16 చేతులు. చెప్పండి, కెరూబుకి ఎన్ని చేతులు?
16 చేతులు ఉంటాయి. 16 చేతులు.
కెరూబుకి ఎన్ని చేతులు?
16 చేతులు.
16. అది పెట్టుకుందనమాట. అది 16 చేతులు పెట్టారు. కానీ 16 రెక్కలు కూడా ఉండాలి. కెరూబుకి ఎన్ని రెక్కలు?
16 రెక్కలు ఉంటాయి.
16 చేతులకి 16 రెక్క, 16 రెక్కలకి 16 చేతులు.
అవును.
చేతు చెయ్యి పైన ఉందా, రెక్క పైన ఉందా? రెక్కే పైన ఉంటుంది.
రెక్కే పైన ఉంటుంది.
రెక్క కింద చెయ్యి, ప్రతి రెక్క కింద ఒక చెయ్యి.
చెయ్యి ఉంటుంది. మానవహస్తం.
అంటే కాళికాకి 16 చేతులు పెట్టాడు కానీ 16 రెక్కలు పెట్టలేదు. కానీ ఇక్కడ అస్తారోత్ దేవతకి 16 చేతులు, ఆ కాళికాకి ఇక్కడ కలకత్తా కాళికాకి 16 చేతులు, 16 ఆయుధాలు ఉంటాయి. ఒక చేతిలో డబరకం, ఇంకో చేతిలో పాము, ఇంకో చేతిలో గొడ్డలి, ఇంకో చేతిలో కత్తి, ఇంకో చేతిలో బాణము, ఇంకో చేతిలో బౌ. ఆ బాణం వెళ్ళక బౌ కావాలి. ఇంకో చేతిలో మరి సుత్తి, ఇంకో చేతిలో కొడవలి, ఇంకో చేతిలో ఇంకో, అలాగ 16 చేతుల్లో 16 ఆయుధాలు ఉంటాయి ఎవరికి?
కాళిక.
కానీ అస్తారోత్ దేవతకి చేతుల్లో ఏముండవు, అది ఆడదేవత అంతే. ఏ దేవత?
ఆడదేవత.
కాబట్టి ఎవరు వేసిన ప్రశ్న?
ఈ ప్రశ్న కృష్ణారావు గారు, విశాఖపట్నం.
కృష్ణారావు గారు, విశాఖపట్నం. మరి ఆయన ఏమైనా మరి ఈ విధంగా మరి అస్తారోత్ దేవతని ఎక్కడన్నా ఇండియాలో చూసాడేమో మనకి తెలియచేయాలి. నా నెంబర్ చెప్తున్నాను ఆయనకి, 9989951839. అస్తారోత్ దేవత మరి మనం మన బుక్కుల్లో ఉన్నాయి. ఏంటి మన బుక్స్లో చూపించాం, అస్తారోత్ దేవత చూపించాం మనం. కానీ 16 చేతులు లేవు. కాబట్టి ఇండియాలో పూజింపడే కలకత్తా
కాళిక
కాళిక అస్తారోత్ కాదు అని తెలుసుకోవాలి.
ఓకే.
ఇక్కడితో ఈ ప్రశ్న సమాధానం అయిపోయింది.